బెజ్జాలు ఉండేయారా బాబు, ఏందా ఈ బెజ్జాలు? ఒకటి ఓపెన్ పగలకి, మధ్యలో పగలది, బెజ్జాలు ఉండగా పగలది.
అసలు ఈ చిక్కియా ఇగిగో
ఇదిగో ఇది పొజిషన్. అట్లా తినేస్తారుగా చూడకపోతే మీరు. అది లోపల ఉండి బయటగా లేవురా అయ్యి.
చూపి, వాళ్ళిద్దరు తింటున్నారే, తినబోయేవాళ్ళు ఇప్పుడు.
మీరు అట్టా తింటారుగా చూడకపోతే మీకేం కనపడవు ఆ పురుగులు. అట్లా తినేస్తారుగా. అలా ఏంది ఆ పురుగు అంతలో ఉంది?
ఇది ఇది
ఇంకో పురుగు ఇదిగో
ఒకటి కింద పడిపోయింది.
కింద పడింది ఏడ చూడరా పురుగు. ఆ బెజ్జాలు అయ్యారా పురుగులు బెజ్జాలు అయ్యి. ఆ పురుగు
ఇది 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 ఇంకోటి వస్తుంది చూడు. ఇది ఇదిగో లోపల పురుగులు వచ్చినాయి.
చూసేవా అక్షిత ఎట్లా వస్తుందో? మీద నా చూసేవా? మీకేం కనపడదు, అట్లా తినేస్తారు. ఈ ఆ పిల్లలకి పెట్టేది.
గవర్నమెంట్ కూల్ చేయాలరా మీరు.
మొత్తం 4 పురుగులు ఒకటి కింద పడిపోయింది ఇందాక.
దాని ఎక్స్పైరీ డేట్ అవన్నీ చూడండి, డేట్లు ఉన్నాయిగా.
డేట్లు ఉన్నాయి, బెస్ట్ బిఫోర్ 60 డేస్ ఉన్నాయి డేట్లు,
ఇదిగో చూడు చూడు, ఇది కూడా చూడు.
అది కూడా
ఎక్స్పైరీ డేట్లు ఉంది. అంటే ఇది ఎవరు తప్పు? మ్యానుఫ్యాక్చరింగ్ చేసినోడు తప్పు. టీచర్లు కూడా
వాళ్ళదైనా కానీ వీళ్ళు క్వాలిటీ చెక్ చేసుకోవద్దు.
వీళ్ళకి ఎట్లా తెలిసింది?
మొన్న ఇటు చెప్పేది నువ్వు ఒడిశా గవర్నమెంట్ ఏం లేదు, ఈ బార్కి కింద ఇది ఉందని చెప్పేసి రిటర్న్ పంపించేశారు.
గురు చెదర పెట్టినట్టు పురుగులు కూడా.
అరే చెదరగా తుప్పు కూడా బూజు కూడా వచ్చేది.
పురుగు ఇదిగో
అదేంది?
ఫంగస్, అది ఫంగస్. ఫంగస్ కాదులే, అది గ్లూకోజ్లే కానీ
కాదు కాదు, ఇగోరా బూజు.
బూజే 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 ఇది.
బూజు, అదిగో బ్రో,
ఇదిగోరా దీంట్లో ఉంది పురుగు, ఇంకోటి ఉంది, ఇదిగో పురుగు.
అదే బూజే పురుగా.